Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. ఇవాళ నేను ఒక చిన్న పాపకి ఫ్రాక్ డిజైన్ చేస్తున్నానండి. ముందుగా మనం డిజైన్ చేయాలనుకున్న క్లాత్ని 4 ఫోల్డ్స్ మీద వేసుకోవాలి. నేనైతే ఫ్రీ హ్యాండ్తోనే మార్కింగ్ చేసేసుకుంటున్నాను. మీకు మెజర్మెంట్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంకోసారి మెజర్మెంట్తో సహా ఫ్రాక్ని ఎలా కుట్టుకోవాలో చెప్తాను క్లియర్గా. ఇప్పుడు నేనైతే ఫ్రీ హ్యాండ్తోనే ఇలా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న పాప కాబట్టి మనకి అంత మార్కింగ్ అవసరం లేదు అనేసి నేను ఇలా చేసేస్తున్నాను. ఇది 0 to 6 months బేబీస్కి చేసేసుకోవచ్చు. సో మనకి ఇలా వస్తుంది. కింద ఫ్రిల్స్ పెట్టాలనుకుంటున్నాను. దానికోసం మనం వేరే క్లాత్ని తీసుకొని మన ఫ్రిల్ ఎంత లెంత్ కావాలో అంతవరకు కట్ చేసుకోవాలి. ఇలా నేను 2 లేయర్స్గా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం సరిపడంత క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఫ్రిల్స్ ఇలాగా 2 లేయర్స్గా పెట్టుకోండి. సో కటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం. ముందుగా మనం నెక్ని స్టిచ్ చేసుకుందాం. ఈ నెక్ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ని ఇలా క్రాస్ కట్గా చేసుకోవాలి. ఈ క్రాస్ కట్ చేసుకున్న వాటిని మనం జాయింట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసుకొని వన్ సైడ్ ఈ క్లాత్ని మళ్ళిచ్చి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి.
అలా స్టిచ్ చేసుకున్న పీస్ని మనం నెక్కి ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత మనం ఈజీగా రివర్స్ చేసుకోవడం కోసం అక్కడక్కడ మనం కట్ చేసుకోవాలి ఈ విధంగా. అలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా నెక్ అనేది రివర్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫ్రిల్స్ పెట్టాలనుకున్న క్లాత్ని వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ అయిపోయాక టాప్కి బోటంలో ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ జాయింట్ చేసుకోవాలి. దానిపైన ఇలా స్టిచ్ వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే సెకండ్ లేయర్ కూడా ఇలానే జాయింట్ చేసుకోవాలి. మనకి ఎంత హైట్లో అయితే కావాలో సెకండ్ లేయర్ అనేది అక్కడికి మార్క్ చేసుకొని అక్కడ మనం జాయింట్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేస్తే ఈజీగా అయిపోతుంది. సో మనకి వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. చూసారా, టూ లేయర్స్ ఎంత బాగా క్యూట్గా ఉన్నాయో. అలాగే బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మన బాడీ పార్ట్ అనేది ఎంతవరకు బాడీ కావాలనుకుంటే అక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో బాడీ పార్ట్ నాకు ఇంత కావాలనిపించింది, సో అక్కడ వరకు మార్కింగ్ లాగా స్టిచ్ చేసుకున్నాను. అక్కడ మనం ఎలాస్టిక్ని ఇలా లాగుతూ అక్కడ స్టిచ్ చేసేసుకోవాలి.
మనం ఎలాస్టిక్ని లాగాలండి, క్లాత్ని లాగాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ టూ పార్ట్స్ని జాయింట్ చేసేసుకోవాలి. మనం జాయింట్ చేసేసుకొని, నేను దీనికి హ్యాండ్స్ పెట్టట్లేదండి, స్లీవ్లెస్ కానీ ఉంచుదాం అనుకుంటున్నాను. baby frock కాబట్టి స్లీవ్లెస్సే పెట్టాలనుకున్నాను. ఇక్కడ ఇలాగ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇలా టూ సైడ్స్ జాయింట్ చేసేసుకుంటే బ్యూటిఫుల్ ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి. ఫ్రీ కటింగ్ చేయడం వల్ల, ఫ్రీ హ్యాండ్ కటింగ్ చేయడం వల్ల నాకు నెక్ అనేది పెద్దదిగా అయిపోయింది. బేబీకి వేసినప్పుడు చాలా జారుగా అయిపోయినట్టు అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేశానో చూడండి ఈ వీడియోలో. సో ఇక్కడ నెక్ పెద్దదిగా అయిపోయింది, వెడల్పు అనేది. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ఎలాస్టిక్ని పెట్టుకున్నాను. ఈ నెక్ చుట్టూ ఎలాస్టిక్ని లాగుతూ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నెక్ అనేది చిన్నదిగా వస్తుంది అండ్ అదొక డిజైన్ లాగా మారిపోయింది. సో మీరు కూడా ఈ విధంగా ఏదైనా డ్రెస్సెస్ కానీ బేబీ ఫ్రాక్స్ కానీ నెక్ అనేది పెద్దదిగా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇప్పుడు. సో.